హాయ్ ఆల్, వచ్చేసాను. నా పేరు మళ్ళీ చెప్తున్నాను, నా పేరు Kartheek రెడ్డి. ప్రీవియస్ వీడియోలో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని చూపించాను కదా. ఇప్పుడు వీడియోలో రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత లాగిన్ ప్రాసెస్ చేశాను. యాక్చువల్గా ఏంటంటే ఇది యాక్చువల్గా ఇది మా డాడీది. సో నేను యూజర్ నేమ్ పాస్వర్డ్ చూపించాను, యూజర్ నేమ్ పాస్వర్డ్ నేను చూపించలేను. సో అందుకనే డైరెక్ట్గా లాగిన్ అయిపోయిన తర్వాత ఎలా డిస్ప్లే అవుతుంది అనేది చూపిస్తున్నాను. ఇది డైరెక్ట్గా హోమ్ పేజ్, ఏఎఫ్డి, ఇది shop, take some process here, shop, ఇది shop. Index is not visible in the portal, it means selling rate is not submitted in the. ఇంకొకటి ఏంటంటే మీరు ఏది తీసుకున్నా సరే ఏప్రిల్ అనుకోండి, ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ లోపే తీసుకోవాలి. మళ్ళీ ఏంటంటే టెన్త్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ మంత్ అనుకోండి, మే అనుకోండి, మే టెన్త్ నుంచి మే ట్వంటీ ఫైవ్ లోపు మాత్రమే మీరు బుక్ చేసుకొని చేసుకోవాలి. బుక్ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది యాక్టివా ఉంది, ఇది యాక్టివా అంటే బైక్ కదా, బైక్ది ప్రాసెస్ ఎలా ఉన్నది ఇదిగోండి. ఎగ్జాంపుల్ తెలంగాణ, డీలర్ ఎవరు, Autofin limited, Secunderabad, Autofin limited, dealer ఎవరు, డీలర్ ఎవరు, ఎక్కడ, ఏంటి అని మనం ఫోన్ చేసి వాళ్ళకి చెక్ చేసుకోవాలి. సికింద్రాబాద్ యూఆర్సీ ఎక్కడ, యూఆర్సీ ఇది ఏంటంటే మీరు ఏ క్యాంటీన్ వాళ్ళకి సంబంధించిన ఎంసీఎంఈయా, ఇదా ఎంసీఎంఈయా, ఎయిర్ ఫోర్స్ రిజిస్ట్రేషన్, ఏఓసియా, ఆర్కరియా, హెచ్క్యూఆ, ఎగ్జా, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇది ఇది ex ex showroom price, R T O licence. ఇప్పుడు ఇప్పుడు example eighty thousand nine seventy one ఉంది కదా, ఇది జస్ట్ ఎంత ఉన్నది ఏంటంటే ex showroom price. Ex showroom ప్రైస్కి దీనికి పెద్ద తేడా ఏమి ఉండదు. బయట తీసుకుంటున్నాము ఒక తొంభై వేలు తొంభై రెండు వేలు ఉంటుంది, ఇక్కడేమో పదివేలు, అటు ఇటు ఒక టెన్ థౌజండ్ డిఫరెన్స్ ఉంటుంది. అదే మనం చూసుకుంటే కార్ల విషయంలో అయితే బ్యాక్ రాదు, మళ్ళీ హోమ్కి రావాల్సిందే. దీంట్లో ఒకటి డిసడ్వాంటేజ్ ఏంటంటే ఒకసారి కొడితే బ్యాక్ రాదు, బ్యాక్ కొడితే బ్యాక్ రాదు. అందుకే మనం ఏం చేయాలి, మళ్ళీ హోమ్ కొట్టి మళ్ళీ చెక్ చేసుకోవాలి. కార్ ఉంది, కార్ అయితే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది కాదు, ఇది కాదు, ఎగ్జాంపుల్ నేను ఒక కారు కొడుతాను, ఫోర్ వీలర్ కార్. ఇందాక వీడియోలో నేను చెప్పాను కదా అన్ని కార్స్ అందరికి ఎలిజిబిలిటీ రావని. టెన్ ల్యాక్స్ లో కార్, టెన్ ల్యాక్స్ కార్ ఏదో చూస్తున్నాను, ఫర్ that.
ఇక్కడ సెర్చ్ చేస్తారు. క్వాలిటీ హై టు లో ఎగ్జాంపుల్ ఉంది, ఇది ఉంది. ఇది ఏంటంటే జేసీఓస్ ఆఫీసర్స్ ఆ ర్యాంక్ వాళ్ళకు ఉంటుంది. చూడండి, ఇంతకుముందు ఉన్న దాంట్లో ఇప్పుడున్న దాంట్లో చూడండి, లో to high, లో టు హై. ఇక్కడ ఎక్కడా రెడ్గా రాలేదు చూడండి, ఇక్కడ ఎక్కడ రెడ్గా రాలేదు. అంటే ఇది ఈ క్యాడర్ వాళ్ళకి ఇది లాగిన్ అంటే I mean eligibility ఉన్నట్టు. ఇప్పుడు ఎయిర్ కండిషనర్స్, ఏసీస్ ఉన్నాయి చూడండి, ఏసీలు చాలా ఉన్నాయి, మైక్రోవేవ్స్ ఉన్నాయి, ప్లాస్మా టీవీస్ ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి స్మాల్ రిజర్వ్ అంటే ఏముందంటే ఇక్కడ ఎల్జీ మాత్రం చెక్ చేసుకొని తీసుకోండి. ఎందుకంటే నేను రీసెంట్గా తీసుకున్నాను పానాసోనిక్ అని. నేను కనుక్కుంటే వీళ్ళకి ఫోన్ చేస్తే ఎల్జీలో వాళ్ళు అప్డేట్ చేయట్లేదట. ఎల్జీది వాళ్ళు అప్డేట్ చేయట్లేదంట. వాళ్ళు అంటే దీనికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా అక్కడ, ఇది బాంబేలో ఉంటుంది, వాళ్ళు అప్డేట్ చేయాలి, వాళ్ళు అప్డేట్ చేయట్లేదట. దానివల్ల ప్రాబ్లం అవుతుంది. టూ వీలర్స్ ఉన్నాయి, టూ వీలర్స్ ఉన్నాయి, ఫోర్ వీలర్స్ చెక్ చేసుకోండి. ఫోర్ వీలర్స్కి అంటే మనం లోపల ఇక్కడ తీసుకున్న దానికి బయట తీసుకున్న దానికి ఒక వన్ ల్యాక్ చేంజ్ ఉంటుంది. కార్కి అయితే కార్కి అయితే ఒక వన్ ల్యాక్ చేంజ్ ఉంటుంది. కార్కి అయితే ఒక వన్ ల్యాక్ చేంజ్ ఉంటుంది బయట తీసుకున్న దానికి. పెద్ద అంటే ఏముండదు. దీనికేమో కొంచెం ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్ సికింద్రాబాద్ అనుకోండి డిపో, యూఆర్సీ ఎక్కడ ఎంసీఎంఈ ఎంసీఎంఈ అనుకోండి ఎగ్జాంపుల్ ఇది. ఇప్పుడు చెక్అవుట్లోకి వెళ్ళాలి. చెక్అవుట్లోకి వెళ్తే sale has close for the month of April, April month close అయిపోయింది. ఒకవేళ ఉంటే మనము ఇంతకుముందులాగా అక్కడికి పోయి కొట్టుకోవడం ఏమి ఉండదండి. షోరూమ్కి ఇప్పుడు కార్లకు సంబంధించింది అయితే షోరూంలోకి వెళ్తే వాళ్ళే చేస్తారు, మొత్తం వాళ్ళే చేసిస్తారు. చేసిచ్చి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో అన్నీ వాళ్ళే తీసుకుంటారు. వాళ్ళు సారీ సబ్మిట్ చేసేస్తే సరిపోతుంది. అది సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు పలానా డేట్ అని ఇస్తారు. అది I mean sorry ఒక చలానా ఉంటుంది. ఆ చలానా తీసుకొచ్చి ఇక్కడ సారీ అది వాళ్ళు కొటేషన్ ఇస్తారు. ఆ కొటేషన్ తీసుకొచ్చి ఇక్కడ దగ్గరలో ఎంసీఎంఈ కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా బేసిన్ క్యాంటీన్ కానీ ఏఓసీ సెంటర్ కానీ అక్కడ ఇస్తే వాళ్ళు ఒక చలానా ఇస్తారు.
ఒక చలానా ఇస్తారు. అది తీసుకుపోయి బ్యాంక్లో కట్టాలి. బ్యాంక్లో కట్టిన తర్వాత మళ్ళీ అది తీసుకొచ్చి ఎంసీఎంఈలో ఇస్తే వాళ్ళు అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసి అది అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తే అప్పుడు ఒక టూ త్రీ డేస్ పట్టుద్ది. టూ త్రీ డేస్ తర్వాత మనకు ఒకవేళ కన్ఫర్మ్ అయిపోయింది అనుకోండి, ఓకే కన్ఫర్మ్ అయిపోయింది అనుకోండి, కన్ఫర్మ్ అయిపోతే అంటే మన డీటెయిల్స్ అవి ఏమైనా చెక్ చేస్తారు. ఆ డీటెయిల్స్ అన్నీ ఓకే అయిపోతే మనకి రిలీజింగ్ ఆర్డర్ వస్తుంది. ఆ రిలీజింగ్ ఆర్డర్ తీసుకుంటే షోరూంలో ఇస్తే కార్ అవైలబిలిటీ చెక్ చేసుకొని మనకి డెలివరీ చేస్తారు. సేమ్ ఇప్పుడు ఎయిర్ కండిషనర్ అనుకోండి, ఏసీ అనుకోండి, బ్లూ స్టార్ బ్లూ స్టార్ ఇవన్నీ చేసుకోండి. ఇవన్నీ ఎగ్జాంపుల్, ఇదనే కాదు చాలా ఉన్నాయి డీలర్స్. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి డీలర్స్. ఇది ఏంటంటే యాక్చువల్లీ ఎగ్జాంపుల్ బ్లూ స్టార్ ఇది ఉంది కదా, ఇది ఇంతే పడుతుంది, ఇంతే పడుతుంది. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకే ఇంకా బెనిఫిట్. చెక్అవుట్ చేయాలి, చెక్అవుట్ చేసి ఏం లోన్ యాక్చువల్గా ఇక్కడ రాకూడదు. ఇప్పుడు ఇది ప్రాసెస్. దీని తర్వాత దీనికైతే ఏంటంటే మనం ఆన్లైన్లో ఫోన్పే పే చేసుకుంటే మనకు లింక్ వస్తుంది. లింక్ ద్వారా ఫోన్పే ద్వారా కూడా మనం పే చేసుకోవచ్చు. ఫోన్పే ద్వారా కూడా పే చేసుకోవచ్చు. ఫోన్పే ద్వారా చేసుకొని మనకి అది కూడా సేమ్ అప్రూవల్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. పేమెంట్ అయిన తర్వాత ఫండ్స్ అంతా ఓకే అయిన తర్వాత మనకి ఇక్కడ హైదరాబాద్లో కానీ ఎక్కడ నుంచి అయితే నియర్ బై క్యాంటీన్ నుంచి వాళ్ళు ఫోన్ చేస్తారు. ఏ క్యాంటీన్ అయితే పెట్టుకుంటారు ఆ క్యాంటీన్ నుంచి మీకు రిలీజింగ్ ఆర్డర్ వచ్చిందని ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన తర్వాత మీకు ఆ ఓటీపీ వస్తుంది కదా, అది తీసుకుపోయి వాళ్ళకి చూపిస్తే వాళ్ళు మీకు చెక్ చేసుకొని చెక్ చేసుకొని మీకు వన్ టూ అవర్స్ తర్వాత మీకు రిలీజింగ్ ఆర్డర్ ఇస్తారు. ఆ రిలీజింగ్ ఆర్డర్ తీసుకుపోయి నియర్ బై స్టోర్లో ఇచ్చేస్తే వాళ్ళు మీకు వాళ్ళ దగ్గర కూడా అవైలబిలిటీ ఉంటే వాళ్ళు అవైలబిలిటీ చెక్ చేసుకొని మీకు అనేది ఇచ్చేస్తారు. అంటే ఇమీడియట్గా తీసుకొని వెళ్ళిపోవాలని తీసుకొని వెళ్ళిపోవచ్చు మనం. అంటే లేదనుకుంటే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తారు. అంటే వెయ్యి రూపాయలు ఎంత తీసుకుంటారు నియర్ బై లొకేషన్ బట్టి. ఓకే అండి, thank you. Today session close చేస్తున్నాను. Thank you.